కుంభరాశి వారిపై వీరు దుష్ప్రచారం చేయబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళి ఏ పని అయినా సాధించే సత్తా వీరికి ఉంటుంది. అయితే అవగాహన లోపం లేకుండా చూసుకోండి. ముఖ్యమైన అంశాలలో ఈ రాశి వారు అనుభవజ్ఞుల సలహా తీసుకోకుండా ఉండవద్దు. ఆర్థిక విషయాలలో కాస్తంత నిరాశ కలిగే సమయంగా సూచిస్తుంది. మీరు చేసే పనులలో తొందరపడవద్దు. ప్రమాదం కలిగించేవారు మీ చుట్టూ ఉన్నారు. ముఖ్యంగా ధనపర విషయాలలో, కుటుంబ విషయాలలో జాగ్రత్త. ఎవ్వరి మాట మీకు ఉపయోగపడదు. సొంత నిర్ణయాలకు పెద్దపీట వేయండి. మీ పైన దుష్ప్రచారాలు జరిగే ప్రమాదం కనిపిస్తూ ఉంది. కానీ ఎలాంటి ప్రమాదాన్ని అయినా తిప్పికొట్టే సత్తా శివయ్య మీకు ఇవ్వబోతున్నాడు. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.